హిందూ క్యాలెండర్ ప్రకారం కృష్ణపక్షంలో వచ్చే పదిహేనవ రోజును అమావాస్యగా చెప్తూ ఉంటారు. ఫాల్గుణ కృష్ణ అమావాస్యగా పరిగణించబడుతున్న ఈ అమావాస్య మార్చి ఐదు బుధవారం రాత్రి పదకొండు గంటల యాభై రెండు నిమిషాలకు మొదలై మార్చి ఆరున రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు పూర్తవుతుంది. అయితే అమావాస్య రోజున కొన్ని పనులు చేయకూడదని పండితులు చెప్తున్నారు. అలా చేయటం వలన మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందని, దాంతో మీకు కష్టాలు బాధలు తప్పవని పెద్దలు చెప్తున్నారు. మరి దరిద్రాన్ని తెచ్చిపెట్టే ఆ పనులు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుని ఆ పనులు చేయకుండా దరిద్ర దేవత బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకుందాం. అమావాస్య రోజు సూర్యోదయం తర్వాత వరకు నిద్రపోతే దరిద్రం కలుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయంకు ముందుగానే నిద్రలేవాలి. అమావాస్య రోజున తలస్నానం చేయకపోవటం దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. అమావాస్య ఒక శూన్యతిథి. ఈ రోజు గురించి అందరూ ఏదో నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఈ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అమావాస్య రోజున ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా కొత్త బట్టలు వేసుకోకూడదు. అసలు ఆ రోజున బట్టలకు పసుపు పెట్టకూడదని పండితులు చెప్తున్నారు. అమావాస్య నాడు రాత్రిపూట భోజనం చేయటం కూడా దరిద్రమే. మధ్యాహ్నం భోజనం చేసి రాత్రికి పలహారం మాత్రమే తీసుకోవాలి. పితృదేవతలకు ఈ రోజున తర్పణాలు ఇవ్వకపోవటం వలన కూడా దరిద్రం కలుగుతుంది. పితృదేవతలకు అమావాస్య అంటే చాలా ప్రీతి. ఈ రోజున దేవతలతో సమానంగా పితృదేవతలను పూజించి వారికి తర్పణాలు ఇవ్వాలి. చాలామంది మధ్యాహ్న సమయంలో నిద్రపోతూ ఉంటారు. కానీ అమావాస్య రోజున మధ్యాహ్నం నిద్రపోవటం దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. అమావాస్య రోజున గడ్డం గీసుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, గోళ్ళు కత్తిరించటం లాంటి పరిస్థితులన్నీ ఇలాంటి పనులన్నీ చేయటం వలన దరిద్ర దేవత అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఇలాంటి పనులు అమావాస్య రోజున చేయకూడదు. అమావాస్య రోజున ఉదయం మరియు సాయంత్రం ఐదు నుండి ఆరు గంటలలో తలకు నూనె రాసుకోవటం దరిద్ర హేతువు. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించకపోవటం దరిద్రాన్ని కలిగిస్తుంది. అమావాస్య తిథి రోజున ఇంటి ముందు చెత్తను శుభ్రం చేసి నీటితో కలాపు చల్లటం వరకే చేయాలి. అమావాస్య నాడు ఇంటి ముందు ముగ్గులు వేయకూడదని పండితులు చెప్తున్నారు. ఈ రోజున పితృదేవతలు ఇంటికి వస్తారని చాలామందికి నమ్మకం. ఇంటి ముందు ముగ్గులతో అలంకరిస్తే పితృదేవతలు ఇంటి వాకిలిలోనే ఆగిపోతారని పెద్దలు అంటూ ఉన్నారు. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలను గుర్తుంచుకుని అమావాస్య నాడు ఈ పనులు చేయకుండా జాగ్రత్తలు తీసుకోండి. కోరి కష్టాలు తెచ్చుకోకండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.